హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం విష్ణువిది మత్స్య రూపం కథ తెలుసుకుందాం. పూర్వం మనువు అనే ఒక మహర్షి ఉండేవాడు. ఆయన ఎప్పుడు వేదాలు చదువుతూ దేవతలను ఆరాధిస్తూ కాలం గడిపేవాడు. ఒకరోజు మనువు నది దగ్గర తపస్సు చేస్తుండగా ఒక చిన్న చేప ఆయన కండ్ల ముందుకు కనిపించింది. ఆ చేప మాట్లాడుతూ, మహర్షి, నన్ను కాపాడండి, పెద్ద చేపలు నన్ను తినేస్తాయి అని అన్నది. మనువు ఆశ్చర్యపడ్డాడు. కానీ కరుణతో ఆ చేపను తన కమండలంలో పెట్టుకున్నాడు. అద్భుతంగా ఆ చేప చిన్న చేప కాస్త పెద్దగా అవుతూ వచ్చింది. తర్వాత ఒక కుండలో, ఆపై పెద్ద సముద్రంలో, చివరకు సముద్రంలో కూడా సరిపోలేదు.
మొదట కమండలంలో.
మనువు గుర్తుపట్టాడు, ఇది సాధారణ చేప కాదు. అప్పుడు ఆ చేప మనువు ముందు విష్ణువుగా తన నిజమైన రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆయన మత్స్య రూపంలో అద్భుతమైన దివ్య కాంతితో మెరుస్తున్నాడు. విష్ణువు అన్నాడు, మనువా, త్వరలో పెద్ద ప్రళయం రాబోతుంది. భూమి మొత్తం నీటితో మునిగిపోతుంది. నువ్వు ఒక పడవ తయారు చేయి, అందులో వేదాలు, ఋషులు, జంతువులు ఉంచు. నేను మత్స్య రూపంలో వచ్చి ఆ పడవను కాపాడుతాను అని అన్నాడు. అని మాయమైపోయారు. కొంతకాలానికి ఆకాశంలో నుంచి వర్షాలు కురిసి సముద్రంలో ఉప్పొంగాయి, వరదలు వచ్చాయి. భూమి మొత్తం నీటితో కప్పబడింది. మనువు పడవలో వేదాలు, ఋషులు, జంతువులు ఉంచి ప్రయాణం మొదలుపెట్టాడు. అప్పుడే విష్ణుమూర్తి మత్స్య రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆయన శక్తివంతమైన వాసుకి నాగరాజుని తాడుతో కట్టి పడవను లాగాడు. ప్రళయం ముగిసింది. తర్వాత భూమి మళ్ళీ వెలుగులో, తర్వాత భూమి మీదకి నీళ్ళనేటివి వెళ్ళిపోయాయి. వెలుతురు అనేది వచ్చింది. మనువు మరియు జంతువులు, ఋషులు, వేదాలు అన్నీ రక్షించబడ్డాయి. విష్ణువు మనువునికి ఒక వరం ఇచ్చాడు. మనువా, నువ్వే కొత్త యుగానికి ఆరంభం, మానవులందరికీ జ్ఞానం, ధర్మం నేర్పు అని. మత్స్యావతారంలో ప్రళయం నుంచి లోకాన్ని కాపాడిన తర్వాత కాలం గడుస్తూ వచ్చింది. విష్ణువుది తర్వాత అవతారమైన కూర్మ అవతారం ఎలా ధరించాడనేది, అంటే క్షీర సాధనం ఎలా జరిగింది అనేది తెలుసుకుందాం. నాలుగో భాగంలో మనం కొనసాగిద్దాం. మీకు ఈ కథ గనుక నచ్చితే గనుక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని దేవతల కథల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే గనుక మీకు నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి.